D S P Nalini, Domakonda Nalini ఈమె చాలామందికి గుర్తుండే ఉంటుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో తన పదవిని వదిలేశారు నళిని. పన్నెండేళ్ల క్రితం పదవికి రాజీనామా చేసి వెళ్లిపోయారు. మళ్లీ ఇన్నేళ్లకు ఆమె పేరు తెరపైకి వచ్చింది. ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ పడిపోయింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరడంతో నళినిని గుర్తు చేసుకుంటున్నారు చాలామంది. సోషల్ మీడియాలో ఆ పేరు బాగా వినిపిస్తోంది. ఆమెను మళ్లీ ఉద్యోగంలోకి తీసుకోవచ్చు కదా అంటూ సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తులు చేస్తున్నారు. అసలు నళిని ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది, ఆమె ఎందుకు పదవిని త్యాగం చేశారు అనేది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. రెండు వేల పన్నెండులో తన డీఎస్పీ పదవికి రాజీనామా చేశారు నళిని. అది తెలంగాణ ఉద్యమ కాలం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమిస్తున్న వారిపై లాఠీ జులిపించలేనంటూ ఆమె ఉద్యోగానికి రాజీనామా చేశారు. తెలంగాణ ఏర్పడ్డాకే మళ్లీ ఉద్యోగం చేస్తా అంటూ డీఎస్పీ స్థాయి పదవిని వదిలేశారు. ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద దీక్ష చేసిన కేంద్రానికి తెలంగాణ ప్రజల ఆకాంక్షను బలంగా చాటారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఆమె కనిపించకుండా పోయారు. ఉద్యమ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూడా నళిని గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా నళినిని మళ్లీ ఉద్యోగంలోకి తీసుకోవాలని విజ్ఞప్తులు వెల్లువెత్తుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన ఆమెకు మళ్లీ న్యాయం చేయాలని చాలామంది అడుగుతున్నారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం నళిని విషయంలో ఓ అడుగు ముందుకు వేసింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన డీఎస్పీ నళినికి పోలీస్ శాఖలో అదే ఉద్యోగాన్ని ఇవ్వడానికి ఇబ్బంది ఏంటని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. నళినికి ఉద్యోగం చేయాలని ఆసక్తి ఉంటే వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలని ఆదేశించారు. దీనిపైన నళిని స్పందించారు. ఉద్యోగంలో తిరిగి చేరడంపై తన అభిప్రాయం స్పష్టం చేశారు. సీఎంకు తాజాగా ఒక అభ్యర్థన చేశారు. ఇప్పుడు రేవంత్ ఆలోచనలపై నళిని స్పందించారు. రేవంత్ చూపించిన ఆత్మీయతకు గొప్ప స్వాంతన కలిగించాయని పేర్కొన్నారు. నాటి ప్రభుత్వం తనను మూడేళ్లు ఇబ్బంది పెట్టిందని గుర్తు చేసుకున్నారు. మాజీ సీఎం రోసయ్య మహిళా దినోత్సవం నాడు తనకు తన ఉద్యోగాన్ని కానుకగా ఇస్తున్నట్లు ప్రకటించారు. దీంతో నళిని తన రాజీనామా ఉపసంహరించుకుని తిరిగి ఉద్యోగంలో చేరారు. ఆ తర్వాత ఎదురైన పరిణామాలతో నళిని ఉద్యోగానికి మరోసారి దూరమయ్యారు. నాడు ఎదుర్కొన్న అవమానాలను నళిని నాటి సీఎం కిరణ్కు ఏకరువు పెట్టారు. ఉద్యమ నేతలు పట్టించుకోలేదని వాపోయారు. సోనియా, సుష్మా స్వరాజ్కు లేఖలు రాసిన అంశాన్ని నళిని గుర్తు చేసుకున్నారు. దీంతో రెండు వేల పదకొండు నవంబర్ ఒకటిన నళిని డీజీపీకి తన రాజీనామా లేఖ సమర్పించారు. ఆమె రాజీనామా అనంతరం రెండు వేల పన్నెండులో ఉమ్మడి ఏపీ అసెంబ్లీలో పరకాల ఉప ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం అదే ఏడాది నవంబర్ ఒకటిన బీజేపీలో చేరారు. అయితే తర్వాతి కాలంలో రాజకీయాల్లో అంతగా యాక్టివ్గా లేరు. ఓటమితో కొన్ని రోజులు డిప్రెషన్లోకి వెళ్లినట్లు ఆమె సన్నిహితులు చెబుతున్నారు. ఆ తర్వాత కోలుకుని ఆమె ఆధ్యాత్మిక మార్గం వైపు మళ్లారు. వేద ప్రచారకురాలిగా మారినట్లుగా తెలుస్తోంది.
ఇప్పుడు పన్నెండేళ్ల తర్వాత రేవంత్ స్పందించిన తీరుపై నళిని ఉద్వేగానికి లోనయ్యారు. తాను ఎవరికోసం ఇక ఎటువంటి త్యాగాలు చేయలేనని స్పష్టం చేశారు. వేద ప్రచారకురాలిగా సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడమే తన ముందున్న కర్తవ్యంగా నళిని స్పష్టం చేశారు. పోలీసు కాకుండా వేరే ఉద్యోగం తాను చేయలేనని వివరించారు. విద్యాదానం చేస్తూ పుణ్యం మూటగట్టుకోవాలనే కోరిక తప్ప తనకేమీ లేదన్నారు. తనకు ఉద్యోగం ఇవ్వడానికి బదులుగా తన ధర్మ ప్రచారానికి ఉపయోగపడేలా ఏదైనా సహాయం చేస్తే స్వీకరిస్తానని నళిని పేర్కొన్నారు. మీలో మంచి స్పార్క్ ఉంది, మీ నుంచి చక్కని పాలన ఆశిస్తున్నానంటూ నళిని పేర్కొన్న అంశాలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని కదిలించేలా ఉన్నాయి. ఉద్యోగానికి దూరమైన తనను బంధుమిత్రులంతా వెలివేశారని, ఆ తర్వాత తీవ్ర ఇబ్బందులు పడ్డానని వెల్లడించారు. రెండేళ్ల క్రితం తన జీవితంలో మహర్షి దయానంద సరస్వతి ప్రవేశించారని అన్నారు. అప్పట్నుంచి తన జీవితం మారిపోయిందని, వేద ప్రచారకురాలిగా సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడమే తన ముందున్న కర్తవ్యమని పేర్కొన్నారు. తనకు సీఎం రేవంత్ రెడ్డి నిజంగా న్యాయం చేయాలని అనుకుంటే ఉద్యోగం ఇవ్వడానికి బదులుగా తన ధర్మ ప్రచారానికి ఉపయోగపడేలా ఏదైనా సహాయం చేయాలని కోరారు. మొత్తంగా ప్రభుత్వం మారి నళినికి ఉద్యోగం ఇస్తామంటున్నా ఆమె దానికి ఒప్పుకోకుండా ప్రశాంతమైన జీవితం గడపడానికి మాత్రమే సుముఖత చూపడం అందరినీ ఆశ్చర్యం కలిగించేలా చేస్తోంది. చూడాలి మరి నళిని సమాధానానికి సీఎం రేవంత్ రెడ్డి ఎలా రిప్లై ఇస్తారన్నది.